ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇందులో ఉన్న వాస్తవాలను మాత్రమే పరిశీలన చేయమని నేను విజ్ఞాపన చేస్తున్నాను. ఏది తప్పు ఏది ఒప్పు అనేది నేను మాట్లాడడం లేదు. కానీ ఈ యొక్క మీడియా అనేది చాలా మరి ట్రాన్స్పరెన్స్గా ఉండాలి. కానీ ఇక్కడ వీళ్ళు చూస్తే మరి పొరపాటుగా చేస్తున్నారో మరి కావాలని చేస్తున్నారో నాకు తెలియదు. ఇది ఇప్పుడు మీరు చూసేది ఇది ఏబిఎన్ ఛానల్లో రన్ అవుతుందన్నమాట. ఇక్కడ ప్రవీణ్ గారు లోపలికి వచ్చినప్పుడు సమయం మరి ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలు ఆ టైంలో మనకు కనిపిస్తుంది. అంటే పద్నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల ఆ టైంలో, అంటే కనీసం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ఈయన లోపలికి రావడం అనేది జరిగింది. ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, జాగ్రత్తగానే వినండి. అయితే వెళ్ళే సమయాన్ని ఏబిఎన్ ఛానల్ వాళ్ళు ప్రస్తావించలేదు. ఓకే, వెళ్ళే సమయాన్ని, బయటకు వెళ్ళే సమయాన్ని ఏబిఎన్ ఛానల్ వాళ్ళు ప్రస్తావించలేదు. మీరు చాలా జాగ్రత్తగా ఇప్పుడు మరలా నేను మీకు క్లియర్గానే చూపిస్తాను, అతను చెప్తూ ఉంటాడు, వినండి. కానీ ఏబిఎన్ వాళ్ళు ఒకటి స్కిప్ చేశారు ఇక్కడ. ఇది కావాలని చేసినట్టు నాకు అనిపిస్తుంది, కానీ ఎందుకు చేస్తున్నారో నాకు తెలియదు. మీరు గమనించినట్టయితే ఈ యొక్క ఏబిఎన్ ఛానల్లో బిల్ పే చేసినప్పుడు సింగిల్ మొబైల్తోనే ఆయన పే చేసి వెళ్ళిపోయినట్టు చూ చూపిస్తున్నారనమాట. దాన్ని కూడా గమనించండి, నోట్ చేసుకోండి ఇవన్నిటిని. ఈ వీడియో సేవ్ సేవ్ చేసుకోండి. Okay right.
Praveen కూడా లోపలికి వెళ్ళినట్టుగా విజువల్స్ కూడా వచ్చాయి. దానికి సంబంధించి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ నాగోల్లోని లిక్కర్ షాప్ ఇది, సవేరా వైన్స్ లిక్కర్ మార్ట్. దీంట్లోకి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ఇందులోకి ప్రవీణ్ రావడం జరిగింది. సో మనం చూస్తూ ఉన్నాం విజువల్స్. దీంట్లోకి లోపలికి ఎంటర్ అవుతారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి లిక్కర్ ఏదైతే దానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒకసారి మనం చూస్తూ ఉన్నాం. మొత్తం తిరిగేసి వచ్చిన తర్వాత ఇక్కడ తనకు కావాల్సినవి పెట్టుకుంటున్నటువంటి దృశ్యాలు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇది నాగోల్లోని సీసీ ఫుటేజ్, ఈ లిక్కర్ మార్ట్కి సంబంధించింది. సవేరా వైన్ లిక్కర్ మార్ట్.
ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, పన్నెండు గంటల పదిహేడు నిమిషాలు అక్కడికి కౌంటర్ దగ్గరికి రావడం జరిగింది, గమనించండి.
రెండు చిన్నవి ఇది ఓడ్కా ఏదో చిన్నవి బాటిల్స్ రెండు తీసుకున్నారు. రెండు బియర్ టిన్నులు కూడా తీసుకున్న దృశ్యాలు. ఆ తర్వాత సో ఇక్కడ ఇది హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యే ముందు పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు నాగోల్లో ఆయన లిక్కర్ను పర్చేస్ చేస్తున్నటువంటి దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో అది కన్జ్యూమ్ చేశారా లేదా అనేది తెలియదు, కానీ అంటే ఏది మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్లో దానికి అంటే ఏది మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్లో దానికి సంబంధించి డీటెయిల్స్ వస్తాయి.
ఇక్కడ బాగా గమనించండి, జేబులో చేయి పెట్టింది స్కిప్ చేశారు, కట్ చేసి మళ్ళీ కంటిన్యూషన్ చేసి చూపించారు. ఒకే మొబైల్తో ట్రాన్సాక్షన్ చేసినట్టు చూపించాడు అనమాట.
కానీ ప్రస్తుతం ఇక్కడ కొనుక్కొని వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం.
అంటే అక్కడ కట్ చేసినట్టు మనకు అర్థమవుతుంది.
ఆయన.
టైం చూడండి, టైం కనుక మీరు చూసినట్టయితే కరెక్ట్గా పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు. సరిగ్గా చూడండి, పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు ఇరవై నాలుగు సెకండ్లు అనమాట. అంటే బయటకు వెళ్ళే సమయం అది.
లిక్కర్ షాప్లో లిక్కర్, ఇక్కడ నాగోల్లో లిక్కర్ షాప్లో లిక్కర్ తీసుకున్నటువంటి దృశ్యం ఇది.
కాబట్టి
ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఫుటేజ్ కాదు చూసేది మీరు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. టైం కరెక్ట్గా అంటే పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల్లో బయటకు వెళ్ళిపోవడం అనేది జరిగింది. అయితే ట్రాన్సాక్షను ఏ టైంలో జరిగిందో చూద్దాం ఒకసారి. ఇక్కడ ఏబిఎన్ వాళ్ళు స్కిప్ చేసింది ఏంటంటే సింగిల్ ఫోన్తో మరి ట్రాన్సాక్షన్స్ చేసినట్టు, అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసినట్టు ఇక్కడ మనకు చూపించాడు. ఇప్పుడు ఆర్టీవీ వాడు చూద్దాం ఒకసారి.
బాధ్యత అందరిపైన ఉంది కాబట్టి అపకారులు వ్యాపించకూడదు, అనుమానాలు వ్యాపించకూడదు అన్న ఉద్దేశంతోనే సంచలనంగా మారిన ఈ కేసులో వాస్తవాలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నాన్ని మేము కూడా చేస్తూ ఉన్నాం.
ఆర్టీవీ వాడైతే వచ్చిన టైం చూపించాడు, కానీ వెళ్ళే టైం చూపించే టయానికి ఏం చేస్తున్నాడు చూడండి. అది నాగోల్ సీసీ ఫుటేజ్ అని చెప్పి వేసేసాడు. వెళ్ళే టైము ఆర్టీవీ వాడు చూపించలేదు.
ఆ వ్యక్తి మధ్యాహ్నం నుంచి కూడా మద్యాన్ని సేవిస్తున్నారు. ప్రవీణ్ గా చెప్పబడుతున్న ఆ వ్యక్తి అయితే ఏలూరులో మద్యాన్ని కొనుగోలు చేశారు.
అయితే ఇది గమనించినట్టయితే మరి ఆర్టీవీ వాడైతే ఇక్కడ రెండు ఫోన్లు యూస్ చేస్తున్నట్టు చూపించాడు చూడండి.
సుమారు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి నాగోల్లో మద్యాన్ని కొనుగోలు చేసిన వ్యక్తి రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు, అంటే దగ్గర దగ్గరగా పన్నెండు గంటల సమయం పట్టింది ఏలూరులో ఆయన మరణించిన స్పాట్కి చేరుకోవటానికి.
జేబులో చేపెట్టాడా, ఇంకొక ఫోన్ తీశాడు చూడండి, రెండు ఫోన్లు ఉన్నాయి. ఓకే, ఈ విషయాన్ని మరి ఏబిఎన్ ఛానల్ వాడు స్కిప్ చేశాడు, కట్ చేశాడు. ఓకే, వెళ్ళే టైం ఏమో ఆర్టీవీ వాడు కట్ చేశాడు, డబల్ సెల్ ఫోన్ యూజ్ చేయడం ఏమో మరి ఏబిఎన్ ఛానల్ వాడు కట్ చేశాడు.
మధ్యలో మూడు నాలుగు గంటలు విజయవాడలో ఆగిన పరిస్థితి. ఈ రెండు ట్రాన్సాక్షన్స్ లోనూ కూడా ఆయన డిజిటల్ మోడ్ లో పే చేశారు.
ఈ రెండు విషయాలను గమనించండి.
ఒకసారి మీకు ఇప్పుడు డిజిటల్ రిసిప్ట్స్ కూడా నేను చూపించబోతున్నాను. ఆ డిజిటల్ రిసిప్ట్స్ ఉన్న సిమిలారిటీస్ కూడా చూపించబోతున్నాను. ఎస్, మీరు మొదటి బాక్స్ లో చూస్తున్నది
అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే ఇక్కడ అందరి యొక్క దృష్టిని ప్రవీణ్ గారి అకౌంట్ నుంచి అమౌంట్ ట్రాన్సాక్షన్ చేశారా లేదా అన్నది దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేలా చేస్తున్నారు. పదే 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 అకౌంట్ గురించే చూపించేలా చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరు కరెక్ట్గా చూసినట్టయితే ఎప్పుడు అమౌంట్ ట్రాన్సాక్షన్ జరిగింది? పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు చాలా స్పష్టంగా ఇక్కడ మనకు కనబడుతుంది. మరి బయటకు వెళ్ళిపోయిన సమయం ఏంటి? ఏబిఎన్ ఛానల్ వాడు చాలా స్పష్టంగా చూపించాడు, పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు బయటకు వెళ్ళిపోయినట్టు కనబడుతుంది. ఇక్కడ ఐదు నిమిషాలు అంటే బయటకు వెళ్ళిపోయిన ఐదు నిమిషాల తర్వాత మరి పేమెంట్ పంపించాడా? ఒకసారి ఆలోచన చేయండి. అయితే ఆర్టీవీ వాడు మరి ఏది స్కిప్ చేశాడు అంటే టైం స్కిప్ చేశాడు. మరి ఇద్దరు మరి కూడగనుకున్నారో ఏమో నాకు తెలియదు, కానీ టైం స్కిప్ చేశాడు. కానీ డబల్ సెల్ ఫోన్ యూజ్ చేశాడనమాట. ప్రవీణ్ గారి యొక్క గెటప్లో కనిపిస్తున్న మనకు వ్యక్తి డబల్ సెల్ ఫోన్ యూజ్ చేశాడు. మరి పోలీసుల దగ్గర రెండు మొబైల్స్ ఉన్నాయా, ఒక మొబైల్ ఉందా అన్న సంగతి నాకైతే తెలియదు. ఈ విషయాలు మీరందరూ కూడా గమనిస్తారని, మరి ఇలాంటివి ఎవరైనా సేకరించే వాళ్ళు ఉంటే అంటే అధికారులు, నాకైతే నేను చెప్తున్నాను, నేను బలవంతుణ్ణేం కాదు, నేను బలహీనుణ్ణే, నాకు ఎటువంటి ఆర్థిక బలము లేదు, ఎటువంటి ప్రజాబలము లేదు, ఎటువంటి రాజకీయ బలము కూడా లేదు. నా వంతుగా నాకు తెలిసినవి ముఖ్యంగా సహోదరులు నాతో పంచుకుంటున్నారు. ఈ విషయాన్ని పదే పదే ఒక సహోదరుడు నాకు చెప్తున్నాడు, నాకు తెలుసు, కానీ నేను చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదన్న సంగతి కూడా నాకు తెలుసు. కానీ మీకోసం కొన్ని విషయాలు నేను తెలియజేస్తున్నాను అందరికీ.
మరొక విషయాన్ని ముఖ్యంగా కనుక మీరు గమనించినట్టయితే మరి రెండు బీర్ బాటిల్స్, మరి రెండు చిన్న సీసాలు, వాటిని ఏమంటారు నాకు తెలీదు, అవి ఒక రెండు. ఇంకొక చోట కొన్నప్పుడు అంటే ప్రతి చోట కూడా మరి రెండు రెండు తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు కరెక్ట్గా అర్థం చేసుకోండి, ఏ వ్యక్తి కూడా అలా ప్రత్యేకంగా రెండు రెండు తీసుకుంటాడా? మీరు ఇంకా గమనించినట్టయితే అంటే మన దృష్టి వాటి మీద ఫోకస్ అయ్యే విధంగా చేస్తున్నారు. ఏదో ఈ మధ్య అందరూ ఏదో దృశ్యం సినిమా అది ఇది అంటున్నారు. సో మన ఫోకస్ అంతా కూడా అరే ఇక్కడ ఈ రెండు బ్రాండ్స్ తీసుకున్నాడుగా, అక్కడ కూడా అవే బ్రాండ్స్ తీసుకున్నాడుగా, సేమ్ కదా అని మన ఫోకస్ అంతా బీరు బాటిల్ మీద లేదంటే ఆ ట్రాన్సాక్షన్ అమౌంట్ మీద ఈ విధంగా క్రియేట్ చేస్తున్నారు. కానీ మనం ఎప్పుడు గమనించుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మట్టుకు టైం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ టైం అనేది చాలా ముఖ్యమైనది. మరొక విషయం, నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు, ఏ పోలీసులకు నేను వ్యతిరేకంగా మాట్లాడడం లేదు, నేను గమనించండి అని మాత్రం చెప్తున్నాను. న్యూస్ మీడియా వాళ్ళు మాత్రము వృత్తి పట్ల నిజాయితీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఏ వాస్తవాలైనా సరే మేము అంగీకరించడానికి సిద్ధంగానే ఉన్నాం. Thank you.